ఆరోగ్యం కోసం తెలుసుకోండి.
ఆరోగ్యం కోసం తెలుసుకోండి. స్వార్థం లేని ఆలోచన కలవాడు నీ స్నేహితుడైతే
నిన్ను మించిన అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు.
ఉదయం వేడి నీళ్లు తాగటం మంచిది.
ఎందుకని సార్?
షుగర్ రాదు,
ఆర్థరైటిస్ రాదు,
కడుపు ఎప్పటికీ చెడిపోదు,
ఉదర సమస్యలు రావు, జలుబు రాదు,
దగ్గు రాదు, న్యూమోనియా వచ్చే అవకాశం లేదు, డాక్టర్ను సంప్రదించాల్సిన అవసరం రాకపోవచ్చు.
స్థూలకాయం రాదు. ఉదయాన్నే మూడు గ్లాసులు గోరువెచ్చనీళ్లు తాగాలి.
తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవాలి.
ఔషధాలు అవసరం లేకుండా ఉండాలి అంటే ఇది విలువైన ఔషధం.
రోగగ్రస్తులు కాకుండా పూర్తి శక్తి సామర్థ్యాలతో ఉండాలంటే ఇదే అత్యుత్తమమైన ఔషధం.
నీళ్లు తాగేటప్పుడు గుటక గుటకగా చప్పరిస్తూ తాగాలి.
కరోనా ఎక్కడ పుట్టింది?
చైనాలోని వుహాన్ సిటీలో
ప్రపంచమంతా ఎలా వ్యాపించింది?
దేశాల మధ్యన ప్రయాణించటం వల్ల
రెండు దేశాల మధ్య ప్రయాణ సాధనం ఏది?
విమానం
విమానం ఎక్కడికి వస్తుంది?
విమానాశ్రయంలోకి
మన దేశంలో ఎన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు విమానాశ్రయాల్లో లాక్డౌన్ చేయటం సులభమా లేదా మొత్తం దేశం లాక్డౌన్ చేయటం సులభమా?
విమానాశ్రయాలు.
చైనాలో కరోనా అనే వార్త ఎప్పుడు వినపడింది?
December eighth two thousand nineteen.
అలాంటప్పుడు జనవరిలో మన విమానాశ్రయాలు ఎందుకు మూసేయలేదు?
ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ ఫిబ్రవరి ఇరవై నాలుగున అమెరికా నుండి మన దేశానికి రావాల్సొచ్చింది.
జనవరిలో విమానాశ్రయం నుండి వచ్చిన వ్యక్తులకు కరోనా టెస్ట్ చేశారా?
లేదు,
భారతదేశంలో లాక్డౌన్ విధించమని WHO ఎప్పుడు చెప్పింది?
ఫిబ్రవరి ఒకటి నుండి చేయమని చెప్పింది.
మరి ఎందుకు విధించలేదు?
మధ్యప్రదేశ్లో బిజీగా ఉంది కాబట్టి.
అయితే మన దేశంలో కరోనా వ్యాప్తి చెందటానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
నెహ్రూ, ఎందుకంటే విమానాశ్రయాలు మొదలుపెట్టింది ఆయనే.
సీరియస్గా తీసుకోకండి.
<laughs> నవ్వే ఆరోగ్యం.
సంవత్సరానికి ఒకేసారి తెరిచే ఆలయం ఇది ఎక్కడ ఉంది?
హాసంబా గుడి కర్ణాటకలోని హాసంపట్నంలో సంవత్సరం తర్వాత కూడా పెట్టిన అన్నప్రసాదాలు చెడిపోకుండా ఉంటాయి. నీటితో దీపం వెలిగించే గుడి ఎక్కడుంది?
మధ్యప్రదేశ్లోని గడియాఘాట్ అమ్మవారి మందిర్.
స్వామివారు స్వయంగా ప్రసాదం తినేది ఏ దేవాలయం?
కేరళలోని శ్రీకృష్ణ దేవాలయం ఒకటి, రెండోది బృందావనంలోని రాధాకృష్ణ శయన మందిరం.
పన్నెండేళ్లకు ఒకసారి పిడుగుపడి అతుక్కునేది ఏ దేవాలయం?
హిమాచల్ ప్రదేశ్లోని బిజిలీ మహాదేవాలయం.
సంవత్సరానికొకసారి సూర్యకిరణాలు తగిలే దేవాలయాలు?
శ్రీకాకుళంలోని అరసవెల్లి సూర్యనారాయణ దేవస్థానం, నాగలాపురంలోని వేదనారాయణ స్వామి దేవస్థానం, కడప జిల్లాలోని కోదండరామ దేవాలయం, కొల్లాపూర్లోని లక్ష్మీ దేవస్థానం, మొగిలేశ్వర్ దేవాలయం, బెంగళూరులోని గవి గంగాధర్ దేవస్థానం.
నిరంతరం నీరు ప్రవహించే దేవాలయాలు?
సిద్ధగంగా, మహానంది, జంబుకేశ్వర్, బెంగళూరు మల్లీశ్వర్, బుగ్గ రామలింగేశ్వర్, హైదరాబాద్ కాశీబుగ్గ శివాలయం, బెల్లంపల్లి రాజరాజేశ్వరి శివాలయం, కర్ణాటక కమండల గణపతి గుడి.
నిరంతరం వెలుగుతూ దర్శనమిచ్చే ఆలయాలు?
జ్వాలాముఖి అమ్మవారి ఆలయం, అరుణాచలేశ్వర్, మంజునాథ్, కాళహస్తీశ్వర్.
స్త్రీల వలె నెలసరి అయ్యే అమ్మవారి దేవాలయాలు?
గౌహతిలోని కామాఖ్య అమ్మవారి గుడి, కేరళ దుర్గామాత.
రంగులు మారే ఆలయాలేవి?
ఉత్తరాయణంలో దక్షిణాయనంలో రంగులు మారే తమిళనాడులోని అతిశయ వినాయక దేవాలయం పౌర్ణమికి తెల్లగా అమావాస్యకు నల్లగా రంగు మారే తూర్పుగోదావరి జిల్లాలోని పంచారామ సోమేశ్వర ఆలయం. పాపపుణ్యాలను బట్టి నీరు తాకే శివగంగ నెయ్యి వెన్నగా మారేది ఇక్కడే.
నిరంతరం పెరుగుతున్న విగ్రహాలు చెప్పండి.
బిక్కవోలు లక్ష్మీ గణపతి, యాగంటి బసవన్న, బెంగుళూరు బసవేశ్వర్, కాణిపాకం, కాశీ తిలబండేశ్వర్,
సంవత్సరానికి ఒక్కసారి వెలిసే స్వయంభూ?
అమర్నాథ్,
ఆరు నెలలకు ఒకసారి తెరిచే ఆలయాలు?
గుహ్య కాళీ మందిరం, బద్రీనాథ్, కేదారినాథ్. కేదార్నాథ్లో ఆరు నెలల తర్వాత కూడా దీపం వెలుగుతూనే ఉంటుంది.
ఒంటి స్తంభంతో యుగాంతానికి గుర్తేది?
పూణేలోని కేదారీశ్వర్. ఇక్కడ వేసవిలో కూడా నీరు చల్లగా ఊరుతుంది.
రోజులో మూడు రూపాలు మారే అమ్మవారు ఎక్కడ ఉంది?
ఉత్తరాఖండ్లోని ధారీదేవి,
మనిషి శరీరం వలె ఉండే ఆలయాలు ఎక్కడున్నాయి?
శ్రీశైలం సమీపంలోని ఇష్టకామేశ్వరీదేవి, హేమాచల నరసింహస్వామి,
మనిషి వలె గుటకలు వేస్తూ పానకం తాగే స్వామివారి గుడి ఎక్కడ ఉంది?
మంగళగిరిలోని పానకాల నృసింహస్వామి,
అన్నం ఉడికేంత వేడిగా నీరు ఉండే ప్రదేశం?
యమునేత్రి,
ఛాయా విశేషముండే ఆలయాలు?
ఛాయా సోమేశ్వరం ఆలయం. ఇక్కడ స్తంభం నీడ ఉంటుంది. రెండు హంపీలోని విరూపాక్షేశ్వర్ స్వామి గోపురం నీడ రివర్స్ ఆర్డర్లో ఒకచోట పడుతుంది. బృహదీశ్వరాలయం
నీటిలో తేలే విష్ణుగుడి ఎక్కడ ఉంది?
నేపాల్లో ఉంది. ఇది టన్నుల బరువు ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి, అనంత పద్మనాభ స్వామి, చిలుకూరు బాలాజీ, పండరీనాథ్, అన్నవరం, భద్రాచలం, రామేశ్వర్, కంచి కంచిలలో ఉండే దేవుళ్ళు కూడా ఈ తరహాకు చెందినవారే. అందుకే తపోభూమి, వేదభూమి, కర్మభూమి, ధర్మభూమి, మహిమాన్వితమైన భూమి అని భారతదేశాన్ని అంటారు.
పూరీ విశేషం చెప్పండి.
దేవునికి సమర్పించగానే పూరీ ప్రసాదం ఘుమఘుమలాడుతుంది. దీనిని పక్షులు ఎగరని పూరి, సముద్ర ఘోష వినని పూరి, సముద్రం వైపు గాలి వీచే పూరి, గోపురం నీడ పడని పూరి అని అంటుంటారు.